యుధిష్ఠిరుడు కుంతికి ఇచ్చిన శాపం ఏంటి? నేటికీ మహిళలు దాన్ని ఎదుర్కొంటున్నారా? మహాభారత యుద్ధం పద్దెనిమిది రోజుల పాటు కొనసాగింది. ఇందులో అనేక సంఘటనలు జరిగాయి. అవి నేటికీ చిరస్మరణీయమైనవి. మహాభారత యుద్ధం సుమారు ఐదు వేల రెండు వందలు సంవత్సరాల క్రితం కౌరవులు పాండవుల మధ్య జరిగింది. అయితే మహాభారత కాలంలో ఇచ్చిన శాపం నేటికీ మహిళలను ప్రభావితం చేస్తుందని తెలుసా? ఆ శాపం ఏంటో, ఎవరి వల్ల ఎవరికి ఇచ్చారో తెలుసా? మహాభారతంలో ఒక సంఘటన ఉంది. అందులో తల్లి కుంతి తన సొంత కొడుకు అంటే యుధిష్ఠిరుడిచే శపించబడిందని పురాణాలు చెబుతాయి. ఈ శాపం ప్రభావం ఇప్పటికీ స్త్రీలలో కనిపిస్తుందని నమ్ముతారు. దీని కారణంగా వారు తమ కడుపులో ఏమీ దాచుకోలేరట. ఈ శాపానికి సంబంధించిన కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఇచ్చిన శాపం పురాణాల ప్రకారం మహాభారత యుద్ధం ముగిసినప్పుడు, యుద్ధంలో కర్ణుడు మరణించినప్పుడు తల్లి కుంతి తన ఒడిలో కర్ణుడి మృతదేహాన్ని పెట్టుకుని ఏడుస్తోంది. ఇది చూసిన పాండవులు ఆశ్చర్యపోయి, శత్రువు చనిపోయినందుకు కన్నీరు ఎందుకు కారుస్తున్నావని యుధిష్ఠిరుడు అడిగారు. అప్పుడు కుంతి కర్ణుడు తన పెద్ద కొడుకు అని చెప్పింది. ఈ నిజం విన్న యుధిష్ఠిరుడు చాలా కోపించి తన తల్లి కుంతిని శపించాడు. ఇక నుంచి ఏ స్త్రీ తన కడుపులో ఏమీ దాచుకోదని తెలిపారు. అప్పటి నుండి ఈ శాపం ఇప్పటికీ మహిళలపై పనిచేస్తుందని నమ్ముతారు. మరొక పురాణం మరొక పురాణం ప్రకారం పద్దెనిమిది రోజుల పాటు జరిగిన భీకర మహాభారత యుద్ధంలో కౌరవులు, పాండవుల బంధువులు చాలా మంది మరణించారు. ఒకేసారి తర్పణం చేయడం సాధ్యం కాదు. దీనికోసం కౌరవ, పాండవుల పక్షాల ప్రజలు చనిపోయిన వారి కుటుంబ సభ్యులు, బంధువులకు ఒక్కొక్కరుగా తర్పణం ఇవ్వడం ప్రారంభించారు. దీని తరువాత చనిపోయిన కుటుంబ సభ్యులు, బంధువులకు తర్పణం అందించే వంతు వచ్చినప్పుడు దానికోసం పాండవులు తమ తల్లి కుంతితో గంగా తీరంలో ఒక నెల పాటు ఉన్నారు. కర్ణుడి తర్పణం ఎవరూ చేయలేదు. నెల రోజుల తర్వాత అందరి తర్పణం పూర్తయింది. కానీ ఎవరూ కర్ణుని తర్పణం చేయలేదు. తల్లి కుంతికి కర్ణుడు తన కుమారుడని తెలుసు. కాని కర్ణుడు తమ సోదరుడని పాండవులలో ఎవరికీ తెలియదు. ఎందుకంటే కుంతి ఈ విషయం ఎవరికీ చెప్పలేదు కాబట్టి. తల్లి కుంతి సత్యాన్ని దాచిపెట్టింది. తల్లి కుంతి కర్ణుడు పాండవుల సోదరుడు అని తన ఐదుగురు కొడుకులకు ఈ నిజం చెప్పడానికి భయపడింది. శ్రీకృష్ణుడు తన కుమారులకు కర్ణుడి గురించి నిజం చెప్పమని తల్లి కుంతితో చెప్పాడు. శ్రీకృష్ణుడి సలహా మేరకు కర్ణుడు పాండవుల సోదరుడు, తల్లి కుంతి కుమారుడని పాండవులకు చెప్పింది. అది విన్న యుధిష్ఠిరుడు కోపించి తల్లి కుంతీదేవిని శపించాడు.
ఇక నుండి స్త్రీలు తమ కడుపులో ఏదీ దాచుకోలేరు. దీని తరువాత శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుని శాంతింపజేసి తల్లి కుంతి గంగా జలం వలె స్వచ్ఛమైనదని, ఏది జరిగినా అది కాలలీల అని చెప్పాడు. ఇది విన్న యుధిష్ఠిరుని కోపం చల్లారింది. అతను తన తల్లిని క్షమించమని కోరాడు. పూర్తి కర్మలతో కర్ణుని తర్పణం చేశాడు. కర్ణుడు ఎలా పుట్టాడు? కర్ణుడి జననం గురించి మహాభారత గ్రంథంలో ఒక ఆసక్తికరమైన కథ ఉంది. దాని ప్రకారం ఒకసారి దుర్వాస మహర్షి కుంతి సేవతో చాలా సంతోషించాడు. అప్పుడు అతను కుంతికి ఒక మంత్రం గురించి చెబుతాడు. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా మీరు ఏ దేవుడిని ప్రార్థిస్తారో ఆ దేవుడి కొడుకు మీకు లభిస్తుంది అని చెప్పాడు. అప్పుడు కుంతి తన మనస్సులో ఈ మంత్రంతో సూర్య భగవానుని ప్రార్థించింది. ఆపై సూర్య భగవానుని ఆశీర్వాదంతో కర్ణుడు కవచంతో జన్మించాడు. కాని పెళ్లికి ముందే కర్ణుని జన్మనివ్వడం వల్ల సమాజంపై భయంతో కుంతి కర్ణుడిని విడిచిపెట్టవలసి వచ్చింది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.